పొరపాటున కూడా ఈ నాలుగు వస్తువులు ఎవరికీ ఇవ్వకండి, ఇస్తే దురదృష్టాన్ని ఆహ్వానించినట్లే. ఇటీవల కాలంలో పుట్టినరోజు, స్నేహితుల దినోత్సవం రోజున మిత్రులకు కావాల్సిన వారికి గిఫ్ట్స్ ఇవ్వడం అనేది అలవాటుగా మారిపోయింది. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎవరి మీదైనా సరే మనకున్న ప్రేమను వ్యక్తపరచడానికి గిఫ్ట్స్ ఇవ్వడం ఉత్తమ మార్గం. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రకాల గిఫ్ట్స్ తీసుకుంటే మీ జీవితానికి అశుభం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వకూడదో, తీసుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. బహుమతిగా ఇవ్వకూడని నాలుగు వస్తువులు ఇవే. ఉంగరాన్ని గిఫ్ట్గా ఇస్తున్నారా? ఉంగరాన్ని ఎవరికైనా సరే బహుమతిగా ఇవ్వకూడదు. ఎదుటివారి నుంచి ఉంగరాన్ని అస్సలు తీసుకోకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉంగరాన్ని ఇచ్చే వ్యక్తి ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. ఇది కాకుండా వ్యక్తి ఆర్థిక పరిస్థితి బలహీనపడే అవకాశం కూడా ఉంది. దీంతో పాటు ఉంగరం తీసుకునే వ్యక్తిపై కూడా ప్రభావం చూపుతుంది. గడియారం బహుమతిగా ఇవ్వవచ్చా? మీరు గడియారాన్ని ఏ వ్యక్తి నుంచి బహుమతిగా తీసుకోకండి. ఎందుకంటే ఒక వ్యక్తి మీకు గడియారాన్ని బహుమతిగా ఇస్తే అది మీ జీవితం మీద చెడు ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. పెన్నును గిఫ్ట్గా తీసుకోవచ్చా? ఎవరి దగ్గర నుంచైనా సరే పెన్నును బహుమతిగా తీసుకోరాదు. పెన్ను తీసుకోవడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తాయని నమ్ముతారు. అంటే వ్యక్తి ఆర్థిక పరిస్థితిపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. బూట్లు, చెప్పులు బహుమతిగా తీసుకోవచ్చా? ఎవరికైనా బూట్లు లేదా చెప్పులు బహుమతిగా ఇవ్వకూడదు. వీటిని పేదరికానికి సంకేతాలుగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం షూ, చెప్పులు బహుమతిగా కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సమస్యలు వస్తాయి. దీంతో పాటుగా శని ప్రభావం కూడా మీపై పడుతుంది. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel Immadi Telugu quotes. Thank you for watching.